Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటంటే, బాబాగారు మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నారండి. బిడ్డ, నీకోసమే ఈ మాట కాబట్టి శ్రద్ధగా విను. నువ్వు చేస్తున్న తప్పు ఏంటి? నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాను, మంచి సందేశం నీకు అందించబోతున్నాను. నువ్వు జీవితంలో ఎందుకు ఇంతలా కృంగిపోతున్నావు? నీ జీవితం పట్ల ఎందుకు ఇంత గాబరా పడిపోతున్నావు? ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, నాకు జరుగుతుందా అని ఇలాంటి ఆలోచనలతో ఎంతగానో సతమతమైపోతూ ఉన్నావు. ఎందుకు ఇంత ఆలోచన? నువ్వు జరిగిపోయిన వాటి గురించి పడుకొని పదే పదిగా ఆలోచిస్తూ కష్టానికి నువ్వే కొని తెచ్చుకుంటున్నావు తల్లి. నీ యొక్క కష్టానికి కారణం నువ్వు మాత్రమే నేను చెప్తాను. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ ఉంటే బాధ మాత్రమే కదా మిగులుతుంది. వర్తమానాన్ని మిగుల్చుకోవాలి అంటే, సంతోషాన్ని నిలుపుకోవాలి అంటే జరుగుతున్న వర్తమానం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఈ పరిస్థితిని నేను ఎలా దాటాలి, ఈ పరిస్థితిని నేను ఎలా ఆనందంగా ఆస్వాదించాలి, ఇలా ప్రస్తుతాన్ని నువ్వు ఆస్వాదించినట్లయితే నీకు కష్టం అనేది ఎప్పటికీ ఉండదు. దీనికి సంబంధించి నువ్వు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు అనే దానికి కూడా ఒక చిన్న కథ చెబుతాను విను తల్లి. ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు వేటకు వెళ్తాడు సరదా కోసం. అంటే ఏదో ఒక అతనికి నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవాలని అతని వేట అనేది చాలా ఇష్టం కాబట్టి అడవికి వేటకు వెళ్తాడు. ఆ వేటలో ఏదో ఒక జంతువుని వేటాడి తీసుకొస్తే ఆ యొక్క రాజుకి చాలా సంతోషంగా ఉంటుంది. అలా అతని సంతోషాన్ని రెట్టింపు చేసుకోవటానికి అడవికి వెళ్తాడు రాజు. వేటాడకు వేటాడేందుకు ఏదో ఒక జంతువు దొరకపోతుందా అని అన్ని వైపులా గాలిస్తూ చూస్తూ ఉంటాడు. నిశ్శబ్దంగా ఎక్కడ సౌండ్ వస్తుంది, ఎక్కడ శబ్దం వస్తుంది అని చుట్టుపక్కల గమనిస్తూ జంతువు కోసం ఎదురు చూస్తున్న రాజుకి మరొక వేటగాడు వేటకి వచ్చి బాణం ఒక జంతువు పైన వేయడంలో ఈ రాజుకి గుచ్చుకుంటుంది. గుచ్చుకున్న రాజుకి బాణం గుచ్చుకున్న వెంటనే చాలా నొప్పి బాధ వేస్తుంది. కానీ వెంటనే ఆ బాణాన్ని తీసి తన గాయానికి రక్తం పోకుండా గుడ్డ కట్టుకోవటము ఏదో ఒకటి చేయకుండా వెంటనే కూర్చొని ఆలోచనలో పడ్డాడు. ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది?
ఎవరు వేశారు, ఎందుకు వేశారు, ఎప్పుడు వేశారు, ఏ పక్క నుంచి వేశారు, ఇది దేంతో తయారు చేయబడింది ఈ ఈట, ఇలా పలు విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు ఆ రాజు. ఈ లోపలే ఆలోచించే లోగానే ఆ యొక్క బాణానికి ఉన్న విషం ఆ రాజు శరీరమంతా పాకి వెంటనే మరణం అనేది జరుగుతుంది. ఆ రాజు మరణిస్తాడు. ఒకవేళ వెంటనే తగిలిన వెంటనే ఆ నొప్పి బాధలోని ఆ ఈటిని లాగి విసిరిపడేసి గట్టిగా గుడ్డతో కట్టేసుకుని ఉంటే అతనికి ప్రాణాపాయం తప్పేదేమో, కొంచెం అతనికి బతికే అవకాశం ఉండేదేమో. కానీ జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ వర్తమానంలో ఏం చేయాలనే విచక్షణ కోల్పోయాడు ఆ రాజు. దానివల్ల తన ప్రాణాలని కోల్పోయాడు. ఇలాగే జీవితాన్ని ఆ ఆ యొక్క రాజుని మనం ఉద్దేశించి తీసుకుంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలో బోధపడుతుంది. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని అప్పుడు పడ్డ కష్టాలు, అప్పుడు పడ్డ బాధలు, ఇబ్బందులు వాటినే తలుచుకొని ఆలోచిస్తూ పడు పడుకొని ఆలోచిస్తూ కన్నీరు కార్చుకుంటూ ఏం చేయాలో తోచక ఇలా బాధపడుతూ ఉంటే జరిగేది మారుతుందా? జరిగిపోయింది మారుతుందా? ప్రస్తుత నీ సంతోషం మాత్రమే దూరమవుతుందని తెలుసుకో. అలా కాకుండా నువ్వు వర్తమానాన్ని ఆస్వాదిస్తూ రేపటి కోసం ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు జరగబోయేదేంటి, ఈ పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే నీ సంతోషం రెట్టింపు అవుతుంది, నీ యొక్క నిర్ణయాలు మంచిగా ఉంటాయి. దానివల్ల నీ యొక్క అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మొత్తానికి ప్రశాంతతమైన జీవితం దొరుకుతుంది. కాబట్టి గడిచి గడిచిపోయిన కాలాన్ని తలుచుకుంటూ బాధపడవద్దు. ఇక నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది తల్లి, అది తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆచరించాలి కూడా. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోయేలా నువ్వు నడుచుకోవద్దు, అలా ప్రవర్తించవద్దు, అలా చేసుకోకూడదు. ఎందుకంటే జీవితమే నమ్మకం, నమ్మకం అంటేనే జీవితం. అలా కాకుండా ఒక్కసారి ఆ నమ్మకాన్ని కోల్పోతే ఎప్పటికీ కూడా ఆ నమ్మకం అతుక్కోదు. ఆ మనిషి మీద అభిప్రాయం అలాగే నిలిచిపోతుంది. ఒక్కసారి పోయిన నమ్మకం ఇంకా ఎప్పటికీ తిరిగి రాదు కదా. కాబట్టి నమ్మకాన్ని కోల్పోతే ఆ వ్యక్తి బి అనుబంధాన్ని, ప్రేమను అన్నీ దూరమైనట్టే అని తెలుసుకో. కాబట్టి నమ్మకం పోయేలా ఎప్పుడూ ప్రవర్తించవద్దు. నువ్వు నమ్ముకున్నవారు, నిన్ను నమ్ముకున్న వారికి నమ్మకంగా ఉండు. వారికి ఎప్పుడు కూడా ఏ ఆపద తలపెట్టకుండా వారికి అనుకూలంగా ఉండేలా ఉండు.
బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుకుంటారు, బలవంతులు సహిస్తూ మౌనంగా ఉంటారు. నువ్వు బలహీనుల్లా ఉండాలా? లేదు కదా. ఈ సాయి బిడ్డవైన నువ్వు బలవంతునివే కాబట్టి శ్రద్ధ, సబూరితో, సహనంతో మౌనంగా ఉండు. ఇదే బుద్ధిమంతుడి లక్షణం. అప్పుడే జరిగినవన్నీ మర్చిపోయి ప్రస్తుతం జాగ్రత్తగా, ప్రశాంతంగా, ఆనందంగా జీవిస్తావు. అలా కాకుండా వారి మీద పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటే నీ సమయం వృధా అవటమే కాదు తల్లి, నీ యొక్క ప్రశాంతత కూడా దూరమవుతుంది అని గుర్తుంచుకో. కాబట్టి కొందరు ఎంత దూరంగా ఉన్నా నీకు దగ్గర కాలేరు, మరికొందరు ఎంత దూరంలో ఉన్నా మనసుకి దూరం కాలేరు. నీ మనసులో వారు ఎప్పటికీ నిలిచే ఉంటారు. మనసుకి నచ్చిన వారితో నువ్వు ప్రతి క్షణం మాట్లాడకపోవచ్చు, కానీ నీ మనసు మాత్రం వారి కోసమే ప్రతి క్షణం పరితపిస్తూ, కోరుతూ, ఆలోచిస్తూ ఉంటుంది. అంటే వారు అంటే నీకు ఎంతో ఇష్టం కదా. అలాంటి వారిని ఏ ఒక్క చిన్న కారణం వల్ల కూడా దూరం చేసుకోవాలని అనుకోవద్దు. ఎందుకంటే ఈ యొక్క మనుషుల మధ్య నిజాయితీగా ఉన్న మనుషులు చాలా తక్కువ కాబట్టి నీ జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే నీ ఇష్టాలని కష్టాలని పంచుకోవటానికి భగవంతుడు ఖచ్చితంగా ఒక అద్భుతమైన అనుబంధాన్ని సృష్టించే ఉంటాడు. అది స్నేహమా, లేదా నీ బిడ్డల, నీ భర్త, లేదా నీ తోడబుట్టిన వాళ్ళ ఎవరైనా కావచ్చు. అలాంటి వారు ఎవరు అని అలాంటి వారిని ఎటువంటి సందర్భాలలోనూ దూరం చేసుకోవద్దు. అది చాలా నీకే అపాయం బిడ్డ. నీ విలువని ఎప్పుడు కూడా పెంచుకునేలా ఉండు. ఒక పెరుగుంది, ఆ పెరుగు కంటే కూడా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే కదా ఎక్కువ విలువ. ఆ నెయ్యికి ఎలా అయితే విలువ ఉంటుందో, నువ్వు మనిషివే, నువ్వు పెరుగులాంటి మనిషివి, కానీ నీలో దాగి ఉన్న మంచితనానికి విలువ ఎక్కువ. ఆ మంచితనాన్ని బట్టే నీకు అందరూ విలువిస్తూ ఉంటారు, నీ విలువ పెరుగుతుంది. అలా నీ విలువ పెంచుకునే విధంగా ఎప్పుడు కూడా ఉండాలి. అది నీ యొక్క ప్రవర్తన, పనితీరు, మాట తీరు, నీ యొక్క అభిమానం, ఆప్యాయత, వీటి మధ్య నీ యొక్క మనస్తత్వం అనేది ఉంటుంది. వాటి వల్లే నీ విలువ మరింత పెరుగుతుంది. ఆ విలువను ఎప్పుడు కూడా పెంచుకునే విధంగా ఉండాలి తప్ప తుంచుకునే విధంగా ఉండకూడదు. జీవితంలో విలువ లేని మనిషికి అసలు వాళ్ళ జీవితమే వ్యర్థమని తెలుసుకో తల్లి. కాబట్టి నీ యొక్క జీవిత సార్ సామర్థ్యానికి, నీ జీవిత సార్థకతకు ముఖ్యం విలువ. విలువలను ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.